హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు విఎస్ రైతు నేస్తం ఛానల్. రైతన్నలు ప్రజెంట్ మనమైతే మనం వేసుకున్న మిరప తోటలు అయితే ఉన్నామండి. ఒక్కసారి మీరైతే మన మిరప తోట అయితే చూసుకుంటే ఏ విధంగా అయితే ఉందో. ప్రజెంట్గా వచ్చేసి మనమైతే ఇప్పుడు దాకా ఒక రెండు సార్లు అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. దాంతోపాటు మనమైతే ఎరువులు కూడా ఒక్కసారి అయితే వేసుకున్నాం కదా. సో చాలామంది రైతులు ఏమంటున్నారంటే ఈ వాతావరణానికి నల్లి సమస్య వస్తుంది, దాంతోపాటు ఆకు కింది ముడత పై ముడత ఉందని చెప్తున్నారు. ఇంకా చూసుకుంటే మనకైతే కొన్ని సన్న పురుగులు అయితే ఉన్నాయండి. ఈ విధంగా చూసుకుంటే ఒకసారి ఆకులు కూడా ఇలా డ్యామేజ్ అయితే అవుతున్నాయి, పురుగులు అయితే ఉన్నాయని చెప్తున్నారు కాబట్టి సో వాటి అన్నిటి నివారించడానికి ఏదైనా మందు ఉందని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. సో మనం కూడా మన మిరప పంటలో కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి కాబట్టి వాటన్నిటికీ నివారించడానికి ఈ రోజున వచ్చేసి మనమైతే స్ప్రే చేయడం అయితే జరుగుతుందండి. ఒక రెండు మందులు, ఆ మందులు ఏంటి, ఎలా పనిచేస్తుంది, వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. సో ఈ గ్రాండెక్స్ మందు ఒకసారి మీరు చూడండి. బిఎన్ క్రాప్ సైన్స్ నుంచి మనమైతే గ్రాండెక్స్ మందు అయితే తీసుకురావడం జరిగింది. దాంతోపాటు టాటా కంపెనీ నుంచి సప్లైస్ అయితే ఉంది కదా, సో ఈ మందు, ఈ రెండు మందు మనం తీసుకొచ్చాం. ఇది దేనికి పనిచేస్తుంది మనం అయితే తెలుసుకుందాం అండి. సో గ్రాండెక్స్ మందు ఎలా పనిచేస్తుంది అంటే మన ఏదైతే ఆకులు అయితే ఉన్నాయో కింది ముడత పై ముడత, దాంతోపాటు నల్లి సమస్య, అలాగే సన్న పురుగులు ఉంటాయి కదా, వాటిని నివారించడానికి వచ్చేసి ఈ మందు బాగా పనిచేస్తుంది. దాంతోపాటు మనకైతే ఇప్పుడే స్టార్టింగ్లో ఉంది కదా మొక్క, కొంచెం సైడ్ బ్రాంచెస్ కూడా వస్తే కొంచెం చెట్టు కూడా బుట్ట ఆకారంలో వస్తుంది కాబట్టి వాటికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఈ టాటా కంపెనీ నుంచి సప్లైస్ ఉంది కదా, సో ఇది దేనికి పనిచేస్తుందంటే మన మొక్క ఏదైతే వేర్లు అయితే ఉన్నాయో కింద ఆ రూట్ డెవలప్మెంట్ అవ్వడానికి వచ్చేసి ఇది బాగా పనిచేస్తుంది. దాంతోపాటు ఇలాంటి ఎరుపు చెట్లు అయితే ఉన్నాయి కదా, సో ఈ ఎరుపు అనేది రాకుండా మళ్ళీ వచ్చేసి మనకైతే ఆకు అనేది చాలా గ్రీనియస్గా అలాగే వచ్చేసి మంచి గ్రోతింగ్ అయితే వస్తుంది కాబట్టి సో ఈ రెండు కాంబినేషన్లో మనమైతే మన తోటకి ఈసారి స్ప్రే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆల్రెడీ వీటన్నిటిని వచ్చేసి రైతు వాడడం అయితే జరిగింది, మనమైతే రిజల్ట్ అయితే చూసాం. సో ఈ ఈ రోజున వచ్చేసి మనమైతే సెప్టెంబర్ పదిహేడో తారీఖున స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో దీని రిజల్ట్ ఒక ఐదు రోజుల్లో మళ్ళీ వస్తుంది కాబట్టి మనమైతే రిజల్ట్ వీడియో కూడా చూద్దాం. సో ఎలా వచ్చింది ఇప్పుడు ఉన్న తోటకి, తర్వాత ఉన్న తోటకి ఎలా ఉందో ఒక్కసారి మీరైతే చూడండి. సో ఇంకా మనకి సైడ్ బ్రాంచెస్ కింద నుంచి వస్తే మొక్క అనేది చాలా బాగుంటుంది. సో మనం తోట వేసుకుని ఒక ఇరవై రోజులు అయితే అవుతుంది కాబట్టి సో ఈ రోజున మనమైతే మూడో స్ప్రేగా ఈ రెండు మందులు అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో గ్రాండెక్స్ మందు అనేది చాలా బ్రహ్మాండంగా అయితే పనిచేస్తుంది. మనకి సన్న పురుగు కానీ, మనకి నల్లి ఉంటే నల్లికి, ఆకు కింది ముడత పై ముడత, అలాగే ఎరుపు సమస్య ఏదైనా ఉంటే మాత్రం ఇది మంచిగా పనిచేస్తుంది కాబట్టి అదేవిధంగా కింద ఈ వేర్ల సమస్య ఏదైతే ఉందో రూట్ డెవలప్మెంట్, వాటిని కూడా కొంచెం డెవలప్మెంట్ చేయడానికి ఈ మందు బాగా పనిచేస్తుంది కాబట్టి రైతులు ఒక్కసారి ఈ రెండు కాంబినేషన్లో మీరైతే వాడితే మంచి రిజల్ట్ అయితే వస్తుందండి.